Hi hello welcome back to my channel Mini Collection. Mini కలెక్షన్స్లో అయితే మంచి కలెక్షన్ అయితే వచ్చిందండి. అవైతే మీకు చూపిస్తాను. ఇవి వచ్చేసి రెడ్ కలర్ ఆనెక్స్ అండి, సారీ ఒపెక్స్ అండి. ఒపెక్స్ బీడ్స్లో ఇది రెడ్ కలర్ అండి. రెడ్ కలర్లో 5 లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇంతకుముందు దాంట్లో మెరూన్ కలర్ ఉండే కదా, ఇవి వచ్చేసి రెడ్ కలర్ అండి. ఇవి రెడ్ కలర్ ఉన్నాయి. రెడ్ కలర్ అండి, 3 mm సైజు. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఒపెక్ beads అండి. ఒపెక్ beads లెంత్ ఇవన్నీ కూడా నేను ముందు వీడియోలో చెప్పాను. ఎవరికైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే ప్రీవియస్ వీడియోస్లో అయితే చెక్ చేసుకోండి. 5 లైన్స్ ఉన్నాయండి. 5 లైన్స్ అయితే తీసుకోవాలి. 1 లైన్ 2 లైన్ అయితే ఇవి ఇవ్వడం అయితే జరగదండి. ఎవరికైనా కావాలి అనుకుంటే 5 లైన్స్ అయితే తీసుకోండి. 13 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మినీ కలెక్షన్ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. 5 లైన్స్ అయితే తీసుకోవాలి. స్క్రీన్ షాట్ తీసుకోండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఒపెక్ బీడ్లో 3 mm సైజ్ అండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మినీ కలెక్షన్స్కి చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే మీ చిన్ని కామెంట్స్ అయితే పెట్టేసేయండి, ఎలా ఉంటున్నాయి ఏంటి అనేది అయితే. ఇవి వచ్చేసి రైస్ పర్ల్స్ అండి. రైస్ పర్ల్స్ ప్లాస్టిక్లో రైస్ పర్ల్స్ అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మనం ఎన్ని రోజైనా సరే యూస్ చేసుకోవచ్చు. ఇవి అంత త్వరగా అయితే పాడయ్యేవి అయితే కాదండి. ఓకేనా. ఇది మేకింగ్ చేసిన ఐటమ్ అండి. ఇది జస్ట్ ఇలా మేకింగ్ చేసి ఉందన్నమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. దీనికి పెండెంట్ కూడా చూపిస్తాను. ఇది మేకింగ్ చేసిన ఐటమ్ అండి. మీకు నేను దీని ప్రైస్ కూడా చెప్తాను, లెంత్ కూడా చెప్తానండి. ఇది లెంత్ వచ్చేసి 11 ఇంచెస్ లెంత్ ఉంది, 22 ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. 22 ఇంచెస్ లెంత్ ఉంది. మీకు చైన్తోని టోటల్గా కలిపి 22 ఇంచెస్ ఉందండి. 22 ఇంచెస్ లెంత్ ఉంటుంది. మీరు ఎంత అయినా సరే మీరు వేసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ వచ్చేసి లాంగ్ హుక్ అయితే వేసాము. హుక్ కూడా వచ్చేసి మంచి క్వాలిటీదేనండి, మైక్రో గోల్డ్ పాలిష్. దీనికి నేను జస్ట్ పెండెంట్ చూపిస్తానండి. ఇది పెండెంట్ అయితే చాలా బాగా సెట్ అవుతుంది. లేదనుకోండి మీరు ఏదైనా సరే మీరు వేసుకోవచ్చండి, మీ ఇష్టము. ఇది లాకెట్ కూడా మేకింగ్ చేయించామండి. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. రా మెటీరియల్ ఫ్రీ షిప్పింగ్లో పంపించమంటున్నారండి. రా మెటీరియల్ అయితే ఫ్రీ షిప్పింగ్లో పంపించలేము, ఎవరు కూడా ఏమీ అనుకోవద్దండి. మీరు ఐటెం నచ్చితే అయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. మాది రా మెటీరియల్ కాబట్టి మీకు ఏదైనా ఐటెం నచ్చితే ఆ ఐటెంతో పాటు మీకు ఫ్రీ షిప్పింగ్లో పంపించడానికి అయితే ట్రై చేస్తానండి. ఇది వచ్చేసి 8 లైన్స్ ఉన్నాయండి. 1 2 3 4 5 6 7 8, 8 లైన్స్ మాల అనమాట. రైస్ పర్ల్స్ అండి.
మీకు ఇలా లాకెట్ కూడా వచ్చేస్తుంది. ఇలా అయినా సరే వేసుకోవచ్చు. లక్ష్మీదేవి పెండెంట్ అండి. లాస్ట్ శుక్రవారం ఎవరైనా కనుక మీరు వేసుకోవాలి తీసుకోవాలి అనుకుంటే ఈ లాకెట్ అయితే మేకింగ్ చేసి ఉంది. ఐటమ్ కూడా మేకింగ్ చేసి ఉందండి. దీనికి కూడా సెట్ అవుతుంది. ఇది వద్దు అనుకుంటే మీరు ఈ ఒపెక్ బీడ్స్కైనా సరే మీరు యూస్ చేసుకోవచ్చు అండి. ఇలా వీటికి కమ్మలు కూడా వచ్చాయండి. ఇలా ఉంటాయి. మేకింగ్ చేయించిన ఐటమ్ అండి ఇది. గుట్టపూసలు వేసి మేకింగ్ చేయించాము. మీకు దీని కాస్ట్ కూడా 620 రూపీస్ పడుతుందండి. 620 రూపీస్ పడుతుంది. మేము టోటల్గా గుట్టపూసలకే మాకు ఎక్కువ అయ్యాయి అనమాట. గుట్టపూసలు జంపరింగ్సే 30 రూపీస్ పట్టిందండి. ఓకేనా. ఇది నక్షిలో గోల్డ్ పాలిషింగ్తోనైతే వస్తుందండి లక్ష్మీదేవి పెండెంట్. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇది మేకింగ్ చేయించామండి, 30 రూపీస్ ఎక్స్ట్రా అయింది. అది టోటల్గా కలిపి మీకు ఇంత కాస్ట్ చెప్పడం అయితే జరుగుతుందండి. ఓకే. మీరు దేనికైనా సరే యూస్ చేసుకోవచ్చండి. ఇదైనా సరే మీరు మేకింగ్ చేయించుకొని లాకెట్ వేసుకున్న సెట్ అవుతుంది. ఇది మాకు వద్దు అనుకుంటే రైస్ పల్స్కి ఇలా పల్స్కి అయితే మీరు యూస్ చేసుకోవచ్చు అండి. ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. మీరు ఇది జస్ట్ సింగిల్గా మాలలాగా కూడా వేసుకోవచ్చు అనమాట. దీనికి కూడా సెట్ అవుతుంది. ఇలా వస్తుందండి. ఓకేనా. ఇది నేను లాకెట్ కాస్ట్ అయితే చెప్పాను కదండి, లాకెట్ కాస్ట్ అయితే చెప్పాను. ఇది మీకు మేకింగ్ చేయించిన ఐటమ్ కాస్ట్ కూడా చెప్తానండి. 8 లైన్స్ అయితే ఉన్నాయి. 8 లైన్స్ మేకింగ్ చేసిన ఐటమ్ అండి. 290 రూపీస్ అండి. 290 రూపీస్. ఎవరికైనా ఇది కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. హుక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మైక్రో గోల్డ్ పాలిష్ హుక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు 8 లైన్స్ ప్లస్ మీకు మేకింగ్ చేసి టోటల్గా కలిపి 290 రూపీస్ పడుతుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. మేము ఓన్లీ మెటీరియల్కి మేకింగ్ చేసినందుకు మాత్రమే ఛార్జెస్ వేసాము. మీకు షిప్పింగ్ ఎక్స్ట్రా. దీంతో పాటు మీకు ఇంకేదైనా ఐటెం కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు. లేదు మాకు ఫ్రీ షిప్పింగ్లో పంపించండి అంటే మీకు 8 లైన్స్ 350 రూపీస్ వస్తుంది. విత్ ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తామండి. ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాము. లేదు మాకు మేమే పే చేసుకుంటాము అంటే 290 రూపీస్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా. ఇలా ఉంటాయండి. ప్లాస్టిక్ రైస్ పర్ల్స్ అండి ఇవి. మనం జస్ట్ సింపుల్గా వేసుకున్నా కూడా బాగుంటుంది. లేదు లాకెట్ యాడ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఓకేనా. ఇది సైడ్ బ్రోచర్ అండి. సైడ్ బ్రోచర్ అనమాట, చూపిస్తాను. ఇది బిగ్ సైజ్ సైడ్ బ్రోచర్ అండి. మీరు ఇలా అయినా సరే మీరు యూస్ చేసుకోవచ్చు. లేదనుకోండి ఇలా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు అనమాట. మీ ఇష్టం అండి. ఇలా యూస్ చేసుకున్నా బాగుంటుంది. లేదు మాకు అలా వద్దు అనుకుంటే ఇలా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు అండి. మిడిల్లో కూడా మీకు లాకెట్ లాగా ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు, ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు అండి, మీ ఇష్టము. సైడ్ బ్రోచర్స్ అండి ఇవి. చూడండి క్వాలిటీ కూడా ఇలా ఉంటుంది. గ్రీన్ సైడ్ బ్రోచర్సే ఉన్నాయి. మీరు చౌకర్గా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటాయి హోల్స్ అయితే, పైన కూడా ఇలా హోల్స్ అయితే ఉంటాయండి. ఓకే, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసి మీకు సీజర్ స్టోన్ ఉంటుంది, మధ్యలో వచ్చేసి పింక్ స్టోన్స్ ఉంటాయి, గ్రీన్ స్టోన్ అయితే ఉన్నాయండి. మీకు సింగిల్ పీస్ కాస్ట్ చెప్తానండి. మీకు సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి 160 రూపీస్ పడుతుందండి. ఈచ్ వన్ వచ్చేసి 160 రూపీస్ పడుతుంది ఈచ్ వన్. మీకు రెండుటికి కలిపి మీకు 2 పీస్ కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 2 పీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర అయితే. మీకు 1 పీస్ కావాలి అంటే 160 రూపీస్ స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు 2 పీస్ కావాలంటే 320 రూపీస్ స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఓకే, ఇలా ఉంటుంది. ఓకేనా? షిప్పింగ్ అయితే ఉంటుందండి, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. మీరు షిప్పింగ్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే ప్రీవియస్ వీడియోస్లో కూడా చూడండి. లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి షిప్పింగ్ ఛార్జెస్ అంతా చెప్పట్లేదు అనమాట. బ్లాక్ బీడ్స్ కూడా వచ్చేసాయండోయ్, మర్చిపోయాను. బ్లాక్ బీడ్స్ కూడా వచ్చేసాయి చూడండి. స్పిన్నర్స్ బ్లాక్ బీడ్స్ అయితే వచ్చేసాయి. బెస్ట్ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. స్పిన్నర్స్ అండి, 18 ఇంచెస్ లెంత్ ఉంటుంది స్పిన్నర్స్. మీకు 120 రూపీస్ పడుతుందండి. డబల్ లైన్ అండి, డబల్ లైన్ వచ్చేసింది, డబల్ లైన్ మాల, డబల్ లైన్ మాల అండి. ఇలా ఉంటుంది చూడండి. మళ్ళీ రీస్టాక్ చేయించామండి, స్టాక్ అయిపోయింది కదా, మళ్ళీ రీస్టాక్ చేయించామన్నమాట. 17 ఇంచెస్ లెంత్ అయితే ఉందండి, 17 ఇంచెస్ లెంత్ ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు హోల్స్ వచ్చేసి ఇలా ఉంటాయండి. మీరు లాకెట్కి ఏ లాకెట్కైనా సరే మీరు వేసుకోవడానికి ఇలా హోల్స్ అయితే ఉన్నాయి. ఓకేనా? స్పిన్నర్స్ అండి, spinners black beads 2 lines. Screen shot తీసి వాట్సాప్ చేయండి. ఇది స్పిన్నర్స్ అనమాట. స్పిన్నర్స్ వాటికైతే కాస్ట్ అయితే ఉన్నాయండి. నార్మల్ అయితే మీకు 50 రూపీస్ 30 రూపీస్ లైన్ పడుతుందండి. ఇందులో కూడా మన దగ్గర స్పిన్నర్స్వి సింగిల్ లైన్ అవైలబుల్ ఉందండి, 60 రూపీస్ లైన్ పడుతుంది. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. స్టాక్ అయితే వచ్చింది. ఓకే, ఇవి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్లో రైస్ పల్స్ లాగా ఉంటాయన్నమాట. ఇవి వచ్చేసి 5 mm సైజ్ ఉంటాయండి. 5 mm సైజ్ ఉన్నాయండి. రైస్ పల్స్ లాగా ఉంటాయి. మోనాలిసా బీడ్స్లోనే చిన్న సైజ్ అండి. ఇవి మోనాలిసా బీడ్స్లో చిన్న సైజు. లెంత్ వచ్చేసి ఇవి కూడా క్వాలిటీ బాగుంటుందండి. మీరు థ్రెడ్తో మేకింగ్ చేసుకున్న తర్వాత మీకు అర్థమవుతుంది. 16 ఇంచెస్ లెంత్ ఉందండి. 16 ఇంచెస్ లెంత్ అయితే ఉంది. మోనాలిసా బీడ్స్లో స్మాల్ సైజ్ అనమాట. డ్రమ్ షేప్ మోడల్లో ఉంటుందండి. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. 30 రూపీస్ పడుతుందండి లైన్ వచ్చేసి. 30 రూపీస్ పడుతుంది లైన్. రెడ్ కలర్ అండి. మీరు థ్రెడ్ రెడ్ కలర్ థ్రెడ్ వేస్తే మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుందండి. రెడ్ కలర్ అనమాట. ఇది కూడా రెడ్ కలర్ చూడండి, సేమ్ రెడ్ కలర్. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇందులో 6 లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా. ఇవి కూడా మోనాలిసా beads అండి. ఈ మోనాలిసా బీడ్స్లోనే ఇవి స్మాల్ సైజ్ కదా, ఇవి వచ్చేసి బిగ్ సైజ్ అండి. బిగ్ సైజ్ మీకు సైజ్ కూడా చూపిస్తాను. 6 mm 7 mm size ఉందండి. మీకు డ్రమ్ షేప్ లాగా ఉంటుందండి. ఇలా ఉంటుంది చూడండి, ఇలా అయితే ఉంటుందన్నమాట. 7 mm సైజ్ అండి. రౌండ్ షేప్లో ఉంటాయి. మనకు ట్యాబ్లెట్ లాగా రౌండ్ షేప్లో ఉంటుందన్నమాట. డ్రమ్ షేప్లో ఉంటుంది. ఇలా ఉంటుందండి. యాష్ కలర్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు సింగిల్ లైన్ వచ్చేసి 30 రూపీస్ పడుతుందండి. 30 రూపీస్ పడుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. లెంత్ వచ్చేసి మీకు 14 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. ఒక నిమిషం, లెంత్ కూడా చెక్ చేస్తాను. 15 ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. 15 ఇంచెస్ లెంత్ ఉంది. 6 లైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. వాట్సాప్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అలాగే మినీ కలెక్షన్ అయితే తప్పకుండా మీరందరూ కూడా షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తే ఈ రా మెటీరియల్ ఎవరికైనా కావాలి అనుకుంటే వాళ్ళు కూడా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకుంటారు. ఓకేనా. యాష్ కలర్ అండి, మంచి యాష్ కలరు. మీరు యాష్ కలర్ థ్రెడ్ వేసుకొని లాకెట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఏ లాకెట్ అయినా సరే మీరు యూస్ చేసుకోవచ్చు. ఇవి డుల్డుల్ beads అండి. డుల్డుల్ బీడ్స్లో ఇవి చిన్న సైజ్ డుల్డుల్ beads అనమాట. 8 mm సైజ్ ఉన్నాయండి. సేమ్ ఒక్కొక్కటి ఒక్కొక్క లెంత్ అయితే ఉంటుంది. కరెక్ట్గా ఈ సైజ్ అనేది ఉండదు అనమాట. 7 mm సైజ్ ఉంది ఒకటి, 5 mm 6 mm ఉందన్నమాట. ఇది మీకు 13 ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. 13 ఇంచెస్ లెంత్ అయితే ఉంది. ఇది సింగిల్ కాస్ట్ వచ్చేసి, సింగిల్ లైన్ కాస్ట్ వచ్చేసి ఆఫర్ ప్రైస్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే 3 లైన్స్ తీసుకోవాలండి. 3 లైన్స్ అయితే ఉన్నాయి. డార్క్ గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. 13 ఇంచెస్ లెంత్ ఉంది. 3 లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో ఇంకా కలర్స్ కూడా వస్తాయి, కొంచెం టైం పట్టుద్ది. ఇప్పుడైతే ఉన్న స్టాక్ అయితే చూపిస్తున్నాను.
కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 3 లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. హుక్స్ కూడా ఉన్నాయండి. మీరు వీడియో స్కిప్ చేసుకుంటూ చూస్తే మన దగ్గర హుక్స్ ఉన్నాయి లేదు, ఏదైనా ఐటమ్ ఉంది లేదు అనేది మీకు కూడా తెలీదు. అందుకని చెప్తున్నాను, ఫస్ట్ వీడియో స్కిప్ చేయకండి, నేను చెప్పేది కూడా మీకు అర్థం కాదనమాట. లాకెట్ చూడండి, ఇది గ్రీన్ కలర్ లాకెట్ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇక్కడ మీకు మేకింగ్ చేసుకోవడానికి హోల్స్ అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి డిటాచబుల్ హుక్ ఉందండి. మీకు కింద కూడా మేకింగ్ చేసుకోవడానికి ఇలా హోల్స్ అయితే ఉన్నాయండి. ఇది బిగ్ సైజ్ అనమాట. బిగ్ సైజ్ అండి. మీకు ఇంత లెంత్ అయితే వస్తుందండి. ఇలా అయినా సరే మీరు వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు హోల్స్ అయితే ఉన్నాయి కదా, హోల్స్ ద్వారా అయినా సరే దీనికి ఫిక్స్ చేసుకున్నా కూడా బాగుంటుందండి. లాకెట్ వచ్చేసి నక్షి పాలిషింగ్తోనైతే వచ్చిందండి. మధ్యలో వచ్చేసి బిగ్ సైజు స్టోన్ అయితే వచ్చిందనమాట, కుందన్ స్టోను. దానిపైన ఇలా వర్క్ అయితే వచ్చింది, చాలా బాగుంది. చుట్టూ అయితే సీజర్ స్టోన్స్ అంటే బ్యాక్ సైడ్ ఇలా ఉంది. ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. Plus shipping extra. మీరు ఇదే దానికి మీరు ఇవే beads మీరు కింద యాడ్ చేసుకొని గుట్టపూసలు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. లాకెట్ కూడా మీకు సైజ్ అనేది పెరుగుతుందన్నమాట. మీరు 3 లైన్స్ తీసుకున్నారనుకోండి, 3 లైన్స్ తీసుకొని జస్ట్ మీరు కింద గ్రీన్ కలర్ beads యాడ్ చేసి దీనికి గుట్టపూసలు వేసినా కూడా బాగుంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టాను. ఇది సింగిల్ పీస్ అవైలబుల్ ఉందండి. ఓకే, వాట్సాప్లో చిన్న రిక్వెస్ట్ అండి అందరికీ, వాట్సాప్లో మీకు ఏదైనా ఐటెం నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టేసి నాకు ఫైనల్ చేయండి. ఎందుకంటే నాకు మెసేజెస్ వస్తుంటాయి కదండి, అందరికీ నేను ఎక్కువసేపు మెసేజ్ నేను చేయలేను అనమాట. కొన్ని ఆర్డర్స్ తీసుకున్న తర్వాత తీసుకొని వాళ్ళకి ఫైనల్ చేస్తుంటాము. ఎవరికైనా ఐటెం నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టేసి ఎన్ని లైన్స్ కావాలి అనేది మీరు ఫైనల్ చేసుకున్న తర్వాతనే నాకు కన్ఫర్మ్ చెప్పేసేయండి. ఓకేనా? ఇంకొక ఐటెం చూపిస్తానండి, చాలా బాగుంది ఐటము. ఇంకొక ఐటెం జస్ట్ సింపుల్గా చాలా బాగుంటుంది, మీకు అందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అందులో కూడా న్యూ స్టాకే కానీ అందులో ఉన్నాయండి, స్టాక్ చూపిస్తాను. ఇవి కూడా సైడ్ బ్రోచర్స్ అండి, చిన్న సైడ్ బ్రోచర్స్ ఇలా ఉంటాయి చూడండి. స్టోన్స్ అండి ఇవి, మీరు ఏ స్టోన్స్ అంటే ఆ స్టోన్స్ అండి. నేనైతే అన్కట్స్ అని చెప్తాను, సీజర్ స్టోన్స్ అని చెప్తాను. ఇలా ఉంటుందండి. షైనీ లుక్ అయితే చాలా బాగుంది, చాలా బాగుంటుంది మీకు. ఇది సైడ్ బ్రోచర్ అండి. మీకు పైన వచ్చేసి ఇలా హోల్స్ అయితే ఉన్నాయండి. ఇటు హోల్స్ ఉన్నాయి, ఇటు హోల్స్ ఉన్నాయన్నమాట. మీకు సైడ్కి ఇలా యూస్ చేసుకోవచ్చు, సైడ్ బ్రోచర్ లాగా ఇలా యూస్ చేసుకోవచ్చు. మీరు ఇలా కాకుండా కూడా ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు అండి.
ఇలా కూడా మిడిల్లో కూడా మీరు యూస్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఓకేనా? సైడ్ బ్రోచర్స్ అన్నమాట ఇలా ఉంటుందండి. హోల్స్ చూపిస్తున్నాను చూడండి. ఇందులో 6 పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. 6 పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు సింగిల్ పీస్ వచ్చేసి 75 రూపీస్ పడుతుందండి. సింగిల్ పీస్ 75 రూపీస్ పడుతుంది. ఎన్ని పీస్ కావాలి అనేది పెట్టండి. 75 రూపీస్ పడుతుందండి ఇది సింగిల్ పీస్ వచ్చేసి. ఎవరికైనా ఇవి కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసి వాట్సాప్ చేయండి. ఎన్ని పీస్ కావాలి అనేది కూడా మెన్షన్ చేయండి. పేరు కాదండి, మీకు సింగిల్ పీస్ మాత్రం 75 రూపీస్ పడుతుంది. ఎన్ని పీస్ కావాలి అనేది కూడా మెన్షన్ చేయండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా ఉంటుంది. హోల్స్ చూస్తున్నారు కదా, హోల్స్ ఉన్నాయన్నమాట. ఈ హోల్స్ మధ్యలోంచి మీరు సైడ్ ఇలా థ్రెడ్ తీసుకొని మేకింగ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలరు స్టోన్ చూడండి, ఇలా వస్తుందన్నమాట. మీకు ఒకసారి దగ్గర నుంచి చూడండి. సీజర్ స్టోన్స్ మీకు ఇలా సైడ్కి వచ్చేసి ఇలా హోల్స్ అయితే ఉన్నాయండి. ఇలా హోల్స్ ఉన్నాయి. మిడిల్లో వచ్చేసి purple colour and blue colour stone అయితే ఉందండి. మీరు దీన్ని మీరు చౌకర్ లాగా అయినా సరే మేకింగ్ చేసుకోవచ్చు. లేదు మేము సైడ్ బ్రోచర్ లాగా యూజ్ చేసుకుంటామన్నా కూడా సైడ్ బ్రోచర్ లాగా కూడా చాలా బాగుంటుంది. మీకు చంద్రహారం చైన్ ఉంటే కూడా మీరు చంద్రహారం చైన్కి కూడా మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. ఐటమ్ వచ్చేసి చాలా బాగుంది. మీరు చూడండి, స్టోన్స్ కూడా చాలా బాగున్నాయి. నక్షి పాలిషింగ్తోనైతే వచ్చిందండి. మ్యాట్ కాదు, బ్లాక్ కాదనమాట. నక్షి పాలిషింగ్లో వచ్చింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీకు ఎవరికైనా ఈ ఐటెం కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. 350 రూపీస్ అండి సింగిల్ పీస్ వచ్చేసి. 350 రూపీస్ పడుతుంది మీకు ఇది సింగిల్ పీస్ వచ్చేసి. ఇది స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది సింగిల్ పీసే ఉందండి. ఇందులో మళ్ళీ కావాలి అంటే అయితే లేవు. తెప్పించినా కూడా సేమ్ కలర్లో చాలా పీస్ అయితే రావన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Plus shipping extra. చంద్రహారం చైన్కి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. లేదు అనుకోండి మీరు షుగర్ బీడ్స్కైనా సరే మీరు మేకింగ్ చేసుకొని వేసుకుని చాలా బాగుంటుంది. లేదనుకోండి వీటికైనా సరే బాగుంటుంది. మీరు మేకింగ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాము. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి ప్లీజ్.
నేను ఐటమ్ అవైలబుల్ ఉందా లేదా అనేది అయితే నేను చెప్తానండి. మీకు ఫైనల్ అయిన తర్వాత ఎన్ని లైన్స్ కావాలి అనేది మెన్షన్ చేయండి. నేను క్లారిటీగా లెంత్ కూడా చెప్తున్నాను. ఇది 13 ఇంచెస్ లెంత్ ఉందండి. మళ్ళీ 13 ఇంచెస్ లెంత్లో ఎన్ని beads ఉన్నాయని అడగకండి ప్లీజ్. ఎందుకంటే ఇవి చిన్న చిన్న 3 mm సైజ్ beads కాబట్టి ఇవి ఎన్ని ఉంటాయనేది మనం అన్నీ కౌంట్ చేసి చెప్పలేం కదండి. లెంత్ ఎక్కువ అవుతుంది, మీరు కూడా స్కిప్ చేసుకుంటా పోతారు. వీడియోలో ఏముంది అనేది మీకు కూడా తెలియదు కదా. అందుకనేసి షార్ట్లోనే త్వరగానే చెప్తున్నాను అనమాట. ఓకే, ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ పెట్టేసి ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియో షేర్ చేయండి. వాళ్ళకి ఇలా ఐటమ్ ఏదైనా నచ్చితే మేకింగ్ చేసుకునే ఇంట్రెస్ట్ ఉంటుంది కదండి, వాళ్ళు కూడా రా మెటీరియల్ తీసుకొని వాళ్ళకి నచ్చినట్టు మేకింగ్ చేసుకుంటారు. ఓకేనండి, thank you, bye. రేపు వచ్చేసి అన్నీ అయితే డిస్పాచ్ చేస్తామండి. ఎవరెవరైతే డిస్పాచ్ చేయలేకపోయినామో రేపైతే ఫైనల్గా డిస్పాచ్ చేసేస్తాము. మిగతావి ఏమన్నా ఉన్నా కూడా మండే రోజు అయితే డిస్పాచ్ చేస్తామండి. Thank you అండి, బాయ్.